ఇది ఒక తండ్రి కొడుకుల కథ. అనగనగా ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే రైతు, అతని కొడుకు కిరణ్ జీవించేవారు. రమేష్ బాగా కష్టపడి పని చేసే మనిషి. కాలం గడుస్తూ ఉండగా అతనికి గర్వం, దర్పం పెరిగిపోయాయి. డబ్బు, పేరు, గౌరవం ఉన్నవాడే గొప్పవాడని అతను నమ్మేవాడు. ప్రతిరోజూ తన కూలీల మీద అరిచి పేదవారిని అవమానించేవాడు. కిరణ్కు నాన్న ప్రవర్తన నచ్చేది కాదు. కానీ మౌనంగా ఉండేవాడు ఒకరోజు వరకు. ఒక మధ్యాహ్నం రోజు రమేష్, కిరణ్ ఇద్దరూ ఇంటికి వెళ్తుంటే రోడ్డు పక్కన ఒక వృద్ధుడు కడుపు నింపుకోవడానికి నీళ్లు అడుగుతున్నాడు. రమేష్ కోపంగా అన్నాడు, కిరణ్, సమయం వృధా చేయకు. వీళ్లతో మాట్లాడడం పనికిరాదు, వెళ్ళిపో. కానీ కిరణ్ ఆగిపోయాడు. బావిలోకి వెళ్ళి బాటిల్ నింపి వృద్ధుడికి నీరు ఇచ్చాడు. ఆ వృద్ధుడు నీళ్లు తాగి చిరునవ్వు నవ్వి అన్నాడు, బాబూ, నీ మంచి మనసుకు నీకు ఎప్పుడో మంచి తిరిగి వస్తుంది. రమేష్ మాత్రం నవ్వుతూ వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రమేష్ పంట అమ్మడానికి పక్క ఊరికి వెళ్ళాడు. తిరిగి వస్తూ అడవిలో దారి తప్పిపోయాడు. రాత్రి అయింది. చీకటి, దాహం, ఆకలి, భయం పట్టుకుంది. చివరికి ఒక చిన్న గుడిసె కనిపించింది. తలుపు తట్టి నీళ్లు అడిగాడు. అక్కడ ఒక మనిషి బయటికి వచ్చి నీళ్లు, భోజనం ఇచ్చాడు. విశ్రాంతి తీసుకోమన్నాడు. తర్వాతి ఉదయం రమేష్ ఆశ్చర్యపోయాడు. ఆ మనిషి ఎవరో తెలుసా? అదే వృద్ధుడు, తన కొడుకు కిరణ్ ఒకరోజు సహాయం చేసిన ఆ మనిషి. రమేష్ మాటలు రావట్లేదు. ఆ వృద్ధుడు నవ్వుతూ అన్నాడు, నీ కొడుకు నాకు సహాయం చేశాడు. ఇవాళ నేనే అది తిరిగి చేశాను. రమేష్ కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. తన జీవితంలో ఎప్పటినుంచో తప్పు చేస్తున్నానని గ్రహించాడు. ఇంటికి వచ్చి కిరణ్ను కౌగిలించుకుని అన్నాడు, బాబూ, నువ్వు నన్ను నేర్పిన పాఠం డబ్బుతో కొనలేము. దయే మనిషికి నిజమైన సంపద. కిరణ్ చిరునవ్వు నవ్వి అన్నాడు, అవును నాన్నా, మనం ఇచ్చిన మంచి ఎప్పుడో మనకే తిరిగి వస్తుంది. ఆ రోజు నుంచి రమేష్ పూర్తిగా మారిపోయాడు. పేదవారికి సహాయం చేస్తూ అందరినీ గౌరవించేవాడు. ఎందుకంటే ఎప్పుడూ తండ్రే కొడుకుకి పాఠం చెప్పడు. కొన్నిసార్లు కొడుకే తండ్రికి బుద్ధి చెప్తాడు. ఇదేనండి మన తండ్రి కొడుకుల కథ. ఎప్పుడు మనం ఒకరికి సహాయం చేస్తే ఆ సహాయం మనకి ఎప్పుడు తిరిగి వస్తూ.